హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను చేయబోయే రెసిపీ ఏంటి అంటే తోటకూర పొడి కూర అండి. చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకి సైడ్ డిష్కైనా చాలా చాలా బాగుంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. తోటకూరని ఇలా శుభ్రంగా ఒలిచిపెట్టుకోవాలి. చాలా మంచిదండి హెల్త్కి అయితే. పురుగులు ఏమైనా ఉంటే చూసుకోండి జాగ్రత్తగా. ఈ ఆకంతా కూడా ఒక పెద్ద బౌల్లోకి వేసేసుకొని శుభ్రంగా ఇలా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఈ వాష్ చేసుకున్న ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆవాలు జీలకర్ర తీసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండ్లి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసి ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాసేపు వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చేస్తారండి వంటలు. ఇది నా స్టైల్ అన్నమాట. కొంతమంది కందిపప్పు కూడా సపరేట్గా ఉడకబెట్టి ఈ ఆకులోకి ఫ్రై చే ఫ్రై చేసేసి వేసేస్తారనమాట. అలా కూడా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా ఇంకొకసారి ఇంకొక వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఈ ఉల్లిపాయ ముక్కలు అంతా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత కాసేపు మూత పెట్టేస్తామండి. ఉడికిపోతుంది ఆకు. కొంతమంది సపరేట్గా ఆకును ఉడకబెట్టి నీళ్ళు వంపేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల దాంట్లోని విటమిన్స్ ప్రోటీన్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయండి. సో ఇలా చేస్తే మనకు హెల్త్కి చాలా మంచిదండి. మూత తీసి కాసేపు ఇలా వేయించుకోవాలి. మనకు ఈ ఆకు ఉడికిందా లేదా అని తెలియడం ఎలాగా అంటే, చిన్న చిన్న కాడలు కూడా వేసేసాం కదా మనము, అవి ఒకసారి ఇలా పట్టుకొని చూడండి. ఇలా ప్రెస్ చేస్తే మెత్తగా అయితే ఉడికినట్టు మనకు అప్పుడే తెలిసిపోతుందండి ఆకు ఉడికిందా లేదా అని. చాలా చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూరలు తప్పకుండా తిని హెల్తీగా ఉండండి. ఇప్పుడు మనం ఈ ఆకులోకి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పొడి వేయాలి. ఈ పొడి ఎలా చేయాలి అంటే, వేయించిన పల్లీలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, సాల్ట్, ఎండు కారం వేసి గ్రైండ్ చేసుకోవాలండి. అంతే సింపుల్. ఆ పొడి వేసేసి కలిపేసుకుంటే మన తోటకూర పొడి కూర రెడీ అయిపోయినట్టే. చాలా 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 బాగుంటుంది. మీరు కూడా చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఇప్పుడు ఈ పొడి కూరని ఒక బౌల్లోకి తీసేసుకుంటే అంతేనండి, సర్వ్ చేసుకోవడానికి ready. Thank you thank you for watching.